తల్లి చాటు కొడుకు! విశాల్ ఆఫీసు పనిమీద హైదరాబాదుకి వచ్చాడు. పని పూర్తయ్యాక అతను టైంపాస్ కోసం అబిడ్స్ లో ఒక మాల్ లోకి వెళ్ళాడు. అక్కడ ఒక ఫుడ్ కోర్ట్ లో చైనీస్ నూడిల్స్ తినసాగాడు. ఎదురుగా ఒక కుర్చీలో 7-8 సంవత్సరాల ఒక అమ్మాయి కనిపించింది. ఆమె హెయిర్ స్టైల్ చూసిన విశాల్ కి అశ్విని గుర్తుకు వచ్చింది. ఆమెను తదేకంగా చూడసాగాడు. పక్కనుంచి చూస్తే అమ్మాయి అచ్చు అశ్వినిలాగే ఉంది. ఆమెలాగే కూర్చుని డ్రాయింగ్ వేస్తోంది. బహుశా అమ్మాయి తల్లి ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళిందేమో! ఇంతలో అమ్మాయి దగ్గరికి ఒక యువకుడు వచ్చి సీట్లో కూర్చోబోతుంటే ఆమె అంకుల్! ఇది మా సీటు. మీరు వేరే టేబుల్ కి వెళ్ళండి. మా అమ్మ రానుంది అని చెప్పింది. అమ్మాయి బోల్డ్ గా మాట్లాడటం చూసి యువకుడు షాక్ తిన్నాడు. వెంటనే లేచి వెళ్ళి అక్కడికి దూరంగా మరో సీట్లో కూర్చున్నాడు. అమ్మాయి ముసిముసిగా నవ్వుతూ తన పనిలో తాను మునిగిపోయింది. ఆ అమ్మాయి ఒకసారి మళ్ళీ విశాల్ ని అశ్విని జ్ఞాపకాల్లోకి తీసుకువెళ్ళింది. అశ్విని కూడా ఇలాగే నిర్భయంగా మాట్లాడేది. ముఖం మీదే చెప్పేది. అశ్వినితో అనుబంధం దాదాపు 3 ఏళ్లపాటు కొనసాగింది. ఆమె ఇంటీరియర్ డిజైనింగ్ కోర్సు చేస్తూ హాస్టల్లో ఉండేది. విశాల్ సైతం అదే కాలేజీలో చదువుకునేవాడు. ఇద్దరికీ ఒక అలవాటు ఉండేది. సాయంత్రం ఒకే సమయంలో లైబ్రరీకి వెళ్ళేవాళ్ళు. అక్కడే వారి పరిచయం ఏర్పడింది. తర్వాత తరచూ కలుసుకోవడం, మాట్లాడుకోవడం నడిచింది. చివరికి ఇద్దరూ మంచి స్నేహితులుగా మారారు. అశ్విని ప్రతిచోటా తమ హక్కుల గురించి గొంతెత్తేది. పార్ట్ టైమ్ జాబ్ చేస్తూ తన ఖర్చులు వెళ్ళదీసుకునేది. ఎంతో అందంగా ఉండేది. తెలివైనది కూడా. ఆమె వ్యక్తిత్వంతో విశాల్ ఎంతో ప్రభావితమయ్యాడు. ఒకరోజు అతను అశ్వినితో తన మనసులోని మాట బయటపెట్టాడు. అశ్విని అర్థం చేసుకుంది. అతని ప్రేమను స్వీకరించింది. ఆ తర్వాత ఇద్దరూ మరింత సన్నిహితులయ్యారు. కొన్ని నెలలు లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారు. విశాల్కి ఆ రోజు రాత్రి ఇప్పటికీ బాగా గుర్తుంది. ఇద్దరూ మంచంపై పడుకుని ఉన్నారు. ఆ సమయంలో అశ్విని ఒక ప్రశ్న అడిగింది విశాల్ను. విషూ! మాది ఉన్నత కులం. నువ్వు దళితుడివి. ఈ రోజు కాకపోయినా రేపైనా మనం ఇంటి వాళ్ళతో మన పెళ్ళికి అనుమతి తీసుకోవలసిందే. ఒకవేళ వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకోకపోతే ఏమవుతుందో ఒక్కసారి ఊహించు.
ప్రత్యేకించి మా ఇంటి వాళ్ళు చాలా స్ట్రిక్టు. వాళ్ళు వద్దు అంటే నువ్వు ఏం చేస్తావు అని అడిగింది. Don't worry, నేను తప్పకుండా వారిని ఒప్పిస్తాను. వారు నన్ను చంపేస్తామని బెదిరించవచ్చు, అది వేరే విషయం అన్నాడు విశాల్. అశ్విని నవ్వుతూ, నేను నీ కోసం ప్రాణమైనా ఇస్తాను, నువ్వేం చేస్తావో చెప్పు అని అడిగింది. నేను నీకోసం ఏమైనా చేస్తాను అని చెప్పి విశాల్ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. అశ్విని ముసిముసిగా నవ్వింది. ఆమెకు విశాల్ ప్రేమపై అపారమైన నమ్మకం ఉంది. తనను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడని అనుకుంది. తామిద్దరం ఎప్పటికీ ఒక హ్యాపీ కపుల్ లాగా ఉండిపోతాం అనుకుంది. ఇది జరిగిన కొద్ది రోజులకు విశాల్ సొంతూరు నెల్లూరులో ఏదో పని ఉండి ఇంటికి వెళ్ళాడు. ఇంటి వాళ్ళు అతనికి పెళ్లి సంబంధం కోసం ఒక అమ్మాయి ఫోటో చూపించారు. అయితే విశాల్ తాను హైదరాబాదులో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని, ఆమెనే పెళ్లి చేసుకుంటాననే విషయమంతా చెప్పాడు. కానీ విశాల్ తండ్రి ఎంతో స్పష్టంగా, చెవులు పెద్దవిగా చేసుకుని విను, మన కులం వారితోనే నీ పెళ్లి జరుగుతుంది, మనకు వారికి కుదరదు, కాదని నువ్వు మొండి చేస్తే నేను మీ అమ్మ ఇద్దరం ఉరేసుకుని చనిపోతాం అని బెదిరించాడు. తల్లిదండ్రుల చాటు బిడ్డ కావడంతో విశాల్ ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడలేకపోయాడు. వారం రోజుల్లోనే అతనికి పెళ్లి చేశారు. 2 వారాలు గడిచాక విశాల్ తిరిగి హైదరాబాదుకు వచ్చాడు. అశ్వినికి ముఖం చూపించే ధైర్యం లేదు. అందుకే అతను సామాను సర్దుకొని మరో చోటుకి మకాం మార్చాడు. అయితే విశాల్ సొంతూరుకు వెళ్ళడంతో తనకు బోరింగ్గా ఉంటుందని అశ్విని ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళింది. తిరిగి వచ్చాక గదిలో అతను సామాను కనిపించకపోవడంతో షాక్ తిన్నది. ఆమెకు విషయం అర్థమైంది. అయినా ఒకసారి విశాల్ను కలుద్దాం అనుకుంది. ఫోన్ చేసింది. సాయంత్రం కలుద్దాం అని చెప్పింది. అశ్వినికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో విశాల్కి అర్థం కావటం లేదు. వస్తానని చెప్పి రాలేదు. కొన్ని రోజులు ఏదో వంక చెప్పి తప్పించుకున్నాడు. కానీ ఒకరోజు అశ్విని మాడిన అతని గదికి వచ్చేసింది. అశ్వినిని చూడగానే విశాల్ గుండె వేగం పెరిగింది. సారీ అశ్విని, నేను పెళ్లి చేసుకున్నాను. మా అమ్మా నాన్నలు నన్ను బ్లాక్మెయిల్ చేసి ఒప్పించారు. నేను ఏమీ చెయ్యలేకపోయాను అని చెప్పాడు తల వంచుకుని. అశ్విని ఏమీ మాట్లాడలేదు. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతే. ఆ రోజు తర్వాత మళ్ళీ అశ్విని కనిపించలేదు. అతని వైవాహిక జీవితంలో సంతోషం చోటు చేసుకోలేదు. ఆమెతో ఉన్నప్పుడు ఎంతో రిలీఫ్గా ఉండేది. అదిప్పుడు లేదు. ఈరోజు అమ్మాయిని చూశాక ఇన్నాళ్ల తర్వాత నేను అశ్వినిని చూస్తున్నాను అని అనుకున్నాడు. సరిగ్గా అప్పుడే చేతిలో ప్లేట్తో అశ్విని కూతురు దగ్గరికి వచ్చి కూర్చుంది. తల్లి కూతుళ్ళు కలిసి తినటం మొదలుపెట్టారు.
విశాల్ మౌనంగా లేచి వాడి ముందున్న కుర్చీలో కూర్చున్నాడు. విశాల్ను చూడగానే అశ్విని ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. నన్ను క్షమించు అశ్విని, నిజంగా నాకు ధైర్యం లేదు. మా తల్లిదండ్రులు ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటారోనన్న భయంతో నేను ఏమీ మాట్లాడలేకపోయాను. నా వల్ల వారికి నష్టం జరగకూడదని వాడి మాట ఒప్పుకున్నాను అన్నాడు విశాల్. కానీ నేను నీకోసం చచ్చిపోవడానికి సైతం సిద్ధంగా ఉన్నానని చెప్పాను. నువ్వు ఒకసారి నాకు చెప్పి నా ఇష్టం ఏంటో అడిగి ఉండాల్సిందే అంది అశ్విని. లేదు అశ్విని, మా కుటుంబ సభ్యులు మా కులస్తులతో తప్ప ఇంకే సంబంధాన్ని ఒప్పుకోవటానికి సిద్ధంగా లేరు. వారు తాము చనిపోతామని బెదిరించినప్పుడు నేను బాధపడ్డాను. నాకు నీ అంత ధైర్యం లేదు. ఇప్పుడు నేను రెండు క్షణాల సుఖం కోసమే జీవించి ఉన్నట్టు అనిపిస్తోంది. మా అమ్మా నాన్నల సలహాతో నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి నాకు తండ్రి అయ్యే అవకాశం ఇవ్వటం లేదు. అలా ఎందుకు? ఆమె సొంతూరులో గ్రామ సర్పంచ్, రాజకీయాల్లో పెద్ద నాయకురాలుగా ఎదగాలనుకుంటోంది. నాకు ఈ విషయం పెళ్ళైన కొద్ది రోజులకే చెప్పింది. ఆమె మొదటిసారి గర్భవతి అయినప్పుడు ఎన్నికలు వచ్చాయి. దాంతో ఆమె నాతో చెప్పకుండానే అబార్షన్ చేయించుకుంది. రెండోసారి ఇలాగే జరిగింది. అప్పుడు ఆమె గర్భసంచిలో ఏదో సమస్య వచ్చింది. ఇక ఆమె ఎన్నటికీ తల్లి కాలేదు. నా జీవితం ఇలా అసంపూర్ణంగా మిగిలిపోయింది. దాదాపు ఏడుస్తున్నట్లుగా చెప్పాడు. ఇలా ఏడిస్తే ఏమొస్తుంది? ఆమెను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవచ్చు కదా. వాళ్లకు చాలా పలుకుబడి ఉంది. వారి వెనుక కుల సంఘాల బలం ఉంది. వారితో తలపడటం ఎంతో శ్రమ, ఖర్చుతో కూడుకున్నదే. కుల సంఘం వాళ్ళు మా నాన్నతో సన్నిహితంగా ఉంటారు. వారి మాట నాన్న కాదనలేడు. నా భార్య నాకు విడాకులు ఇవ్వదు. మా కుటుంబము ఒప్పుకోదు. అయితే అనుభవించాల్సిందే. మీ ఇంటి వాళ్ళు చెప్పినట్లు నడుచుకో. నా నుంచి ఏం ఆశిస్తున్నావు చెప్పు అని అడిగింది అశ్విని. అప్పుడప్పుడు నా కూతుర్ని కలవడానికి అవకాశం ఇవ్వు ప్లీజ్ అశ్విని. No way. నువ్వు నా కూతుర్ని చూడాలన్న ఆలోచన కూడా చెయ్యొద్దు. ఆమె నా కూతురు. నేను ఆమెకు జన్మనిచ్చాను. నేనే పెంచి పోషిస్తున్నాను. ఆమె నీలా కాకుండా నాలా పెరుగుతోంది. మీ ఇంట్లోని వాతావరణం పిరికి వాళ్ళని తయారు చేస్తుంది. నేను నా కూతుర్ని నాలా ధైర్యస్తురాలుగా తీర్చిదిద్దుతాను. నేను ఒక ముఖ్యమైన పని మీద ఇక్కడికి వచ్చాను. ఈరోజు వెళ్ళిపోతాను. నేను ఎక్కడ ఉన్నా నీపై నా ప్రభావం పడనివ్వను. నా కూతురితో నీకు ఎలాంటి సంబంధం లేదో గుర్తుంచుకో. జీవితంలో నన్ను కలిసే ప్రయత్నం ఎన్నడూ చెయ్యొద్దు అని హెచ్చరించింది అశ్విని. కానీ అశ్విని, ఒక్కసారి ఆలోచించు. ఆమె నా సంతానం. నాకు ఆమె తప్ప ఎవరూ లేరు. ఆమెను నా పేరుతో కలిపితే నా పూర్వీకుల ఆస్తిపై ఆమెకే హక్కుంటుంది అని విశాల్ ఒక పాచిక విసిరి చూశాడు. నీ ఆస్తి నా కూతురికి గాని నాకు గాని అవసరం లేదు. తన తండ్రి జీవించి ఉన్న సంగతి ఆమెకి తెలియదు కూడా. యాక్సిడెంట్లో చనిపోయాడని మాత్రమే ఆమెకి చెప్పాను అంది కోపంగా అశ్విని. నేను ఆమెకు నీ తండ్రి బ్రతికే ఉన్నాడని చెప్తే ఏం చేస్తావు? విశాల్ ఆమెను బెదిరించాడు. అలాంటి పిచ్చి పని పెట్టుకోకు. ఇక ముందు నువ్వు నన్ను కానీ నా కూతుర్ను కానీ కలిసే ప్రయత్నం చేస్తే నేను నీపై రేప్ కేసు పెడతాను. అత్యాచారం కారణంగానే నాకు ఈ కూతురు పుట్టిందని చెప్తాను. తర్వాత నువ్వు జైలు గోడల మధ్య గడపాల్సి వస్తుంది. నీ మాట ఎవ్వరూ వినరు, అర్థమైందా అని అందే. విశాల్ ఏమీ మాట్లాడలేకపోయాడు. పశ్చాత్తాపంతో కూడిన కళ్ళతో ఆమెనే చూస్తూ ఉండిపోయాడు.